వాళ్ళు అవకాశం ఉన్నంత మేరకు ఇటువంటి నాయకులు, గొప్ప నాయకుల చరిత్రలు చదివితే ఈ దేశంలో పీడితులు, బడుగు బలహీన వర్గాలు, రైతులు, కార్మికులు, కష్టజీవుల కోసం మనం ఎలా పనిచేయాలని అర్థమవుతారు. కాబట్టి మీరందరూ సుందరయ్య జీవిత చరిత్రను ప్రతి ఒక్కరు చదవాలి. ఆ విధంగా చదువుతాము అనే వాళ్ళకు నేను బుక్స్ ఇస్తాను. ఆ విధంగా మీరు సుందరయ్య జీవిత చరిత్రను చదవండి. ఇప్పుడున్న మన దేశంలో, రాష్ట్రంలో ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి. దేశంలో నరేంద్ర మోడీ మతం పేరుతో పరిశ్రమ చేస్తున్నారు. రాష్ట్రంలో కూడా ఇద్దరు, మన రాష్ట్రంలో అభివృద్ధి లేదు, ఉపాధి లేదు, పరిశ్రమలు లేవు. ఈరోజు మోడీకి భజన చేసిన వాళ్ళు ఉన్నారు. ఈ పరిస్థితుల్లో మన దేశాన్ని కాపాడుకోవాలి, మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే సుందరయ్య లాంటి గొప్ప వ్యక్తులు అటువంటి జీవిత చరిత్రను చదివి అధ్యయనం చేసి ఆయన కోసం, ఆయన ఆశయ సాధన కోసం మీరంతా కృషి చేయాలని, ఆ విధంగా మీరు చేస్తారని ఆశిస్తూ మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మరి పాఠశాల
ఆదర్శమురా, ఆదర్శమురా, భరతమాత ముద్దు బిడ్డ సుందరయ్యరా, సమతా మమతల రూపం చల్లనయ్యరా, మన సుందరయ్యరా. వర్గ పోరు సాగింది తెలంగాణలో, కొదమ సింగమై గర్జించడి జాము కోనలో. వర్గ పోరు సాగింది తెలంగాణలో, కొదమ సింగమై గర్జించే జాము కోనలో. తప్పదురా పోరాటం ఏ నాటికి, తప్పదురా పోరాటం ఏ నాటికి, ఎందాకని చస్తావు పూట పూటకి, పూట పూటకి. భరతమాత ముద్దు బిడ్డ సుందరయ్యరా, సమతా మమతల రూపం చల్లనయ్యరా, మన సుందరయ్యరా. నీ వర్గం ఎక్కడుందో కలుసుకో, నీ మార్గం ఏమిటో తెలుసుకో. నీ వర్గం ఎక్కడుందో కలుసుకో, నీ మార్గం ఏమిటో తెలుసుకో. ఎర్ర కోటపై ఎగిరై ఎర్రని జెండా, ఎర్ర కోటపై ఎగిరై ఎర్రని జెండా, అది ఎగరాలోయ్ సుందరయ్య కలలు బాండా, కలలు బాండా, కలలు బాండా. జోహార్ సుందరయ్యకు, జోహార్ సుందరయ్యకు. వర్ధిల్లాలి కామ్రేడ్ సుందరయ్య గారి ఆశయాలు. సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను. సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను.